హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క నిమిషం డిఐజీ దగ్గర నుండి ఫోన్ రావడం ఆలస్యమైంటే కన్నా ఆ గగన్ గాడి తల పుచ్చకాయలాగా పేలిపోయిండేది. వాళ్ళ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఆ గగన్ గారిని ఏం చేయకూడదు అని చెప్పి నా ఉద్యోగాన్ని కూడా ఉఫ్ అని ఊదేసి వాడిని కాపాడేసింది మేడం అని చెప్పేసి సూర్య అంటాడు. మామూలుగా కాపాడలేదు, సింహం తన పిల్లల్ని ఏ గుంటనక్క చూసినా సరే తన పంజాతో పడగొట్టి మరీ కాపాడుకున్నట్టు కాపాడుకుంది. ఓడిపోయి మనం ఒకరి కన్నీళ్ళు ఒకరు తుడుచుకుంటూ ఉంటే కన్నా అక్కడ గెలిచిన ఆ భూమి గగన్లు మాత్రం సంబరాలు చేసుకుంటున్నారు. ఆ భూమి తమ్ముడికి గగన్ గడి చెల్లెలకి ఇద్దరికి నిశ్చితార్థం జరుగుతుంది. మనం ఆ నిశ్చితార్థాన్ని చెడగొట్టైనా సరే ఒక చిన్న ఆనందాన్ని పొందలేమా? మన ఇద్దరం కలిసి వాళ్ళ సంతోషాన్ని చిన్న భిన్నం చేయగలమా? నో, చేయలేం కదా. మా పిన్ని అంటూ ఉంటుందిలే, ఏం చేయలేనప్పుడు చేతులు పిసుక్కుంటూ కూర్చోవాలి అని చెప్పేసి. ఇప్పుడు మన పరిస్థితి కూడా అలానే ఉంది ఎస్పీ గారు. ఆ భూమిని నేను ఏం చేయలేకపోయాను, అధికారంలో ఉండి మీరు కూడా ఏం చేయలేకపోయారు అని చెప్పేసి అపూర్వ అంటుంది. మేడం ఇప్పుడు చేద్దాం మేడం, ఆ నిశ్చితార్థం ఆపేస్తే కన్నా మీకు కిక్ వస్తుందా అని చెప్పేసి సూర్య అడగగానే, చూడు నా శత్రువు భూమిని నీ శత్రువు గగన్ని ఏం చేయలేకపోయినా కనీసం ఈ నిశ్చితార్థమైనా చెడగొట్టాము అనే చిన్న తృప్తి ఉంటుంది కదా అని చెప్పేసి అపూర్వ అంటుంది. చిన్న తృప్తి ఎందుకు, పెద్ద తృప్తి పొందుదాం, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, దాన్ని అమలు చేస్తే కన్నా ఈరోజు ఖచ్చితంగా ఆ నిశ్చితార్థాన్ని ఆపేసి ఆ గగన్ గారిని జైలు వరకు తీసుకెళ్ళచ్చు మేడం అని చెప్పేసి ఇక సూర్య అయితే కన్నా తన దగ్గర ఉన్న మత్తు పదార్థాలు తీసుకొచ్చి అపూర్వకి చూపిస్తాడు. ఏంటిది అని అడుగుతూ ఉంటే కన్నా ఇవి మత్తు పదార్థాలు మేడం, ఒక రైడ్లో భారీ మొత్తంలో దొరికాయి, ఎప్పటికైనా పనికొస్తాయి కదా అని చెప్పి వీటిని పక్కన పెట్టాను. ఇప్పుడు మీరు వీటిని ఎలాగైనా సరే ఆ గగన్ ఇంట్లోకి చేరేలాగా చేయాలి. అప్పుడు పోలీసులు వచ్చి రైడ్ చేసి గగన్ని అరెస్ట్ చేస్తారు, నిశ్చితార్థం ఆగిపోతుంది అని చెప్పేసి సూర్య చెప్పగానే, సరే పోలీసులు అరెస్ట్ చేస్తే గగన్ ఎలా చచ్చిపోతాడు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. చేస్తాడు మేడం, ఎలా చేస్తాడు అనేది నేను చూసుకుంటాను కదా, ఈ మత్తు పదార్థాలు ఆ గగన్ గాడి ఇంటికి ఎలా చేర్చాలి అనేది మాత్రమే మీరు చూసుకోండి అని చెప్పేసి సూర్య అంటాడు. అది కాదు సూర్య గారు, అధికారంలో ఉన్నప్పుడే మీరు వాడిని ఏం చంపలేకపోయారు కదా, అలాంటిది పోలీసుల చేతిలో పెడితే మరి వాడిని ఎలా మీరు చంపగలుగుతారు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే గన, మేడం మీరు నన్ను నమ్మండి, ఈసారి ఖచ్చితంగా వాడిని చంపే తీరుతాను. ఆ గగన్ గాడు చేస్తే ఇక ఆ భూమిని కాపాడడానికి ఎవరు ఉండరు కదా, అప్పుడు మీరు ఇంట్లో పెంచుకున్న కోడిపిల్లను కోసి చంపేసినంత ఈజీగా భూమిని చంపేయచ్చు అని చెప్పేసి సూర్య చెప్పగానే, సరే సూర్య గారు మీ మాట నమ్ముతున్నాను, ఇటివ్వండి, ఇవి ఆ గగన్ గాడి ఇంట్లోకి చేరిన మరుక్షణమే నేను మీకు ఫోన్ చేస్తాను, good luck to both of us అని చెప్పేసి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో శివ టెర్రస్ పైన నిలబడి ఆలోచిస్తూ ఉంటే కన్నా, శివ ఈరోజు మన నిశ్చితార్థానికి ఏది కట్టుకోమంటావు అని చెప్పేసి ఇక పూరి రెండు డ్రెస్సులు తీసుకెళ్ళి అడుగుతూ ఉంటే కన్నా, నీకు నచ్చింది కట్టుకో పూరి అని చెప్పేసి శివ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఏంటమ్మా పూరి, ఇక్కడున్నావా, ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పేసి శారద వచ్చి అడగగానే నిశ్చితార్థానికి ఏ శారీ కట్టుకోవాలి అని చెప్పి మీ అల్లుని అడుగుతూ ఉంటే గన ఏం సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నాడమ్మా అని చెప్పేసి పూరి అంటుంది. కొంతమంది మగపిల్లలకి పెళ్లి దగ్గర పడుతున్న కొద్దీ సిగ్గు బిడియం పెరిగిపోతాయి, అందుకే మొహమాట పడిపోతూ ఉంటారులే, ఇదిగో ఈ శారీ కట్టుకో అని చెప్పేసి శారద ఇక శారీ సెలెక్ట్ చేస్తూ ఉంటే గన ఏంటి మరదల చూడు మా తమ్ముడు నిశ్చితార్థం అవుతుంది అని చెప్పేసి సిగ్గుపడిపోతూ గదికే పరిమితం అయిపోతూ ఉంటే గన మీరేంటి మగరాయిలాగా ఇల్లంతా చెందులేస్తూ తిరుగుతున్నారు అని చెప్పేసి పూరి అంటుంది. ఆ సరిపోయిందిలే, నన్నేమో మీ అన్నయ్య డామినేట్ చేస్తాడు, నువ్వేమో మా తమ్ముడిని డామినేట్ చేస్తారన్నమాట అని చెప్పేసి భూమి అంటుంది. అంతేగా మరి అని చెప్పేసి పూరి కూడా అంటుంది. తర్వాత ఏమో వెళ్ళి త్వరగా రెడీ అవ్వు అని చెప్పేసి ఇక పూరిని పంపించేసి శారద కూడా వెళ్ళిపోబోతూ ఉంటే కనుక అత్తయ్య నేను మీతో మాట్లాడాలి, రండి అత్తయ్య ఇలా కూర్చోండి అని చెప్పి భూమి అయితే నిశ్చితార్థంలో పూరి తరపు నుండి నేను మీ అబ్బాయి తాంబూలాలు అందుకుంటాము, మరి మా తమ్ముడి తరపు నుండి తాంబూలాలు ఎవరు అందుకుంటారు అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. అదేంటమ్మా ఎవరో ఒకరిని ఏర్పాటు చేద్దాంలే అని చెప్పేసి శారద అంటూ ఉంటే గన అదేంటత్తయ్య మా తమ్ముడు శివాని అలా అనాథం చేసేస్తామా ఏంటి, నాకంటూ మా నాన్న పిన్ని ఉన్నారు కదా అత్తయ్య అని చెప్పి భూమి చెప్పగానే చెప్పాను కదమ్మా నువ్వు ఏదో ఒక బాంబు పేలుస్తావు అని చెప్పేసి మాటలతోనే మాయ చేస్తున్నావు కదమ్మా, ఇప్పుడేంటి మీ తమ్ముడి తరఫున మీ నాన్న పిన్ని తాంబూలాలు అందుకోవాలి అని అనుకుంటున్నావా, అసలు అది జరిగే పనేనా అని చెప్పేసి శారద అంటుంది. అందుకే కదా అత్తయ్య మీతో మాట్లాడుతున్నాను, ఏదో ఒకటి చెప్పి మీ అబ్బాయిని ఒప్పించండి అని చెప్పేసి భూమి బ్రతిమలాడుతూ ఉంటే కన్నా అమ్మో ఈ విషయంలో నా వల్ల కాదు, ఇంతకు మించి నేనేం చేయలేను, నీ పాటలు నువ్వు పడు అని చెప్పేసి శారద అక్కడ నుండి వెళ్ళిపోబోతూ ఉంటే కన్నా అత్తయ్య మీరు చెప్పినట్టు నా పాటలేవో నేను పడతానులే, మీ అబ్బాయికి మీరు కాఫీ తీసుకురండి చాలు అని చెప్పేసి భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో భూమి అనుకోకుండా గదిలోకి వెళ్ళేసరికి ఇక గగన్ అయితే అప్పుడే స్నానం చేసి వచ్చి ఇక టవల్ కట్టుకుని డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. దాంతో భూమి కెవ్వుమని కేక వేయగానే ఏయ్ గదిలోకి వచ్చే ముందు డోర్ తట్టి రావాలని తెలీదా ఏంటి, అలా వచ్చేయచ్చా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే గన నేనేం చూడలేదులేండి, రోజు వచ్చే గదే కదా అని చెప్పేసి అనుకోకుండా సరాసరి వచ్చేసాను అని చెప్పేసి భూమి అంటుంది. సరే అయితే ఒక నిమిషం అటు తిరుగు అని చెప్పేసి ఇక గగన్ ఫ్యాంట్ వేసుకుంటూ ఉంటే గన మగవాళ్ళకి పొట్ట మీద పుట్టుమచ్చ ఉంటే కన్నా చేసుకునే భార్య చాలా అదృష్టవంతురాలంటండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే కన్నా ఇక గగన్ అయితే ఆ పుట్టుమచ్చ చూసుకొని ఏయ్ ఏం చూడలేదని చెప్పావు మరి చూసేసావా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు కాదులేండి ఎప్పుడో చూశాను, ఆ విషయం ఇప్పుడు చెప్తున్నాను అంతే అని చెప్పేసి భూమి అంటుంది. సంతోషంలే కానీ ఇప్పుడు చూడొచ్చు, విషయం ఏంటో చెప్పు అని చెప్పేసి గగన్ అడగగానే చెప్పేదేం లేదండి, సరదాగా చిన్న పందెం కాసుకుందామా బావా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన ఈరోజు శివపూరిలో నిశ్చితార్థం, మరొక వైపు పెళ్లికి ముహూర్తాలు పెట్టుకోవాలి, ఇప్పుడు ఈ పనులన్నీ పెట్టుకొని ఇప్పుడు పందెం ఏంటి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే కన్నా 2 నిమిషాల్లో అయిపోయే పందెమేలే బావా, ఎప్పుడు నువ్వే తెలివైన వాడివి, నాకు తెలివితేటలు లేవు అని అంటావు కదా, అప్పుడప్పుడు నాకు తెలివితేటలు ఉన్నాయని నిరూపించుకోవాలి కదా అని చెప్పేసి భూమి అంటుంది. సర్లే పందెం ఏంటో చెప్పు అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే కన్నా పందెం గెలిస్తే గన ఎవరు ఏమిస్తారో కూడా చెప్పాలి కదా బావా, నువ్వు గెలిస్తే గన నువ్వేం చెప్తే అది నేను చేస్తాను, నేను గెలిస్తే నేను చెప్పినట్టు నువ్వు వినాలి, అంతే, చాలా సింపుల్ అని చెప్పేసి భూమి అంటుంది. సర్లే పందెం ఏంటో చెప్పు అని చెప్పేసి గగన్ అనగానే ఏం లేదు బావా, నేను చెప్పింది తిరిగి చెప్పాలి అని చెప్పేసి భూమి అయితే గన I love you అంటుంది. దాంతో ఇక గగన్ కూడా I love you అని చెప్పేసి అంటాడు. నువ్వు చాలా అందంగా ఉంటావు అని చెప్పేసి భూమి మళ్ళీ చెప్పగానే ఇక గగన్ కూడా నువ్వు కూడా చాలా అందంగా ఉంటావు భూమి అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో ఓడిపోయావు బావా అని చెప్పేసి భూమి అనగానే నేను ఎక్కడ ఓడిపోయాను అని చెప్పేసి గగన్ అనడంతో ఏంటి బావా పందెం ఏంటి, నేను ఏది చెప్తే అది నువ్వు తిరిగి కదా చెప్పాలి, నేను ఓడిపోయావు అంటే కన్నా నువ్వు ఓడిపోయావు అని అనాలి కానీ నేను ఎక్కడ ఓడిపోయాను అని అంటున్నావు కదా, నువ్వు కూడా చాలా అందంగా ఉన్నావు భూమి అని చెప్పి అన్నావు, అది కూడా తప్పే కదా, నేనే పందెంలో గెలిచాను బావా అని చెప్పేసి భూమి అంటుంది. సర్లే ఎలాగో పందెంలో గెలిచావు కదా ఒప్పుకుంటున్నాను, చెప్పు ఏం చేయాలి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే గన అది బావా అని చెప్పేసి భూమి చెప్పబోతూ ఉంటే అప్పుడే శారద గగన్ అని చెప్పేసి కాఫీ తీసుకొచ్చి కాఫీ తీసుకురా అని కాఫీ ఇస్తుంది. ఏంటమ్మా నువ్వు ఇంకా చెప్పలేదా అని చెప్పేసి శారద భూమిని అడుగుతూ ఉంటే గన ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నా అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. వాళ్ళిద్దరు గుసగుసలాడుకోవడం చూసి ఏం చెప్పాలనుకుంటున్నారు మీ ఇద్దరు అని చెప్పేసి గగన్ అడగగానే నేను ఏం అడిగినా కాదనను అని చెప్పేసి మీరు మాటిచ్చారు బావా, చూడు అత్తయ్య కూడా సాక్ష్యం ఉంది అని చెప్పేసి ఇక భూమి అంటూ ఉంటే కన్నా ఏం అడగాలనుకుంటున్నావో సూటిగా అడుగు అని చెప్పేసి గగన్ అంటాడు. అంటే పూరి తరపున నిశ్చయతాంబూలాలు ఎవరు తీసుకుంటారు బావా అని చెప్పేసి భూమి అనగానే ఇంకెవరు, అన్నయ్య వదిన స్థానంలో నిలబడి మనిద్దరమే కదా తీసుకుంటాం అని చెప్పేసి గగన్ అంటాడు. మరి మా తమ్ముడి తరపున బావా అని చెప్పేసి భూమి అడగగానే అది అమ్మ ఎవరో ఒకరిని ఏర్పాటు చేస్తుందిలే అని చెప్పేసి గగన్ అంటాడు. బావా ఒకే కడుపున పుట్టకపోయినా తోడ పుట్టిన అక్క తమ్ముళ్ళలాగే నేను శివ పెరిగాము, నేనుండి కూడా ఎవరు లేని అనాథలాగా నా తమ్ముడి తరఫున ఎవరు తాంబూలాలు తీసుకోవడం ఎందుకు బావా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే గన భూమి పాయింట్కి రా, మరైతే ఎవరు తీసుకోవాలని నీ ఉద్దేశం అని చెప్పేసి గగన్ అనగానే బావా అది అంటే మా అపూర్వ పిన్ని తీసుకుంటే బాగుంటుందని అని చెప్పేసి భూమి అనగానే భూమి అని చెప్పేసి గగన్ కోపడుతూ ఉంటే గన నీకు ఇష్టం ఉండదు అని నాకు తెలుసు, ఒప్పుకోవని కూడా తెలుసు అని చెప్పేసి భూమి అంటుంది. మరి తెలిసినప్పుడు ఎందుకు అడుగుతున్నావు అని చెప్పేసి గగన్ అనగానే ఒప్పుకుంటావు అనే చిన్న ఆశ ఉంటుంది కదా బావా, అందుకే అడిగాను. శివ అమ్మ నాన్న నన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నారు, ఎంత అల్లారు ముద్దుగా పెంచారో నాకే తెలుసు. మా పేదరికంలో ఒక ముద్ద అన్నం తక్కువ వస్తే వాళ్ళు పస్తులున్నారే కానీ నన్ను ఏ రోజు కూడా పస్తులు పెట్టలేదు. మరీ తక్కువైన రోజున మా తమ్మునైనా పస్తు పెట్టారేమో కానీ నన్ను కాదు. నా వలన ఈరోజు వాడికి అమ్మ నాన్న లేకుండా పోయారు. ఏ లోకంలో ఉన్నా సరే వాళ్ళ కొడుకు అదే నా తమ్ముడికి నిశ్చితార్థంలో ఎవరు లేకుండా ఒక అనాథలాగా నిలబడి చూడ్డాన్ని వాళ్ళు పైలోకం నుండి చూసి తట్టుకోలేరు బావా, వాళ్ళ ఆత్మ శాంతించదు బావా. అందుకే తండ్రి స్థానంలో నా తండ్రిని నిలబెట్టాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇక భూమి ఎమోషనల్ అవుతూ అడుగుతూ ఉంటే కన్నా అంతగా ఆశపడుతుంది కదరా, కాదనద్దు అని చెప్పి శారద కూడా అంటుంది. దాంతో గగన్ కూడా సరే కానీ నేను వెళ్ళి వాళ్ళని పిలవను అని చెప్పగానే నువ్వు వెళ్ళి పిలవాల్సిన అవసరం లేదు బావా, నేను వెళ్ళి వాళ్ళని పిలుస్తాను అని చెప్పేసి భూమి సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాతేమో బిందు శివపూరిలా నిశ్చితార్థమని గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటే గన ఏంటి బిందు అంతలా ఆలోచిస్తూ ఏడుస్తున్నావు, ఎంత ఎగ్జామ్స్ అయితే మాత్రము మీ అత్తయ్య ఆపేసింది చదువు అని చెప్పేసి అంతలా ఏడుస్తూ కూర్చోవాలా ఏంటి, ఆకలి వేయట్లేదా, అన్నం కూడా తినడం లేదు, తిండి తిప్పలు మానేసి మరీ ఏడవాల్సిన అవసరం నీకేంటి చెప్పు, ఇదిగో ఆ పట్టు తిను అని చెప్పేసి ఇక మీరా అయితే బిందుకి భోజనం తినిపిస్తూ ఉంటే గన నాకు వద్దంటున్నా కదమ్మా అని చెప్పేసి బిందు ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర అత్తయ్య ఈ చీర నాకు కాస్త ఐరన్ చేసి పెట్టవా, అర్జెంటుగా బయటికి వెళ్ళాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటే కనుక ఉండు నక్షత్ర బిందు ఏం తినలేదంట అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటుంది. అత్తయ్య ప్లీజ్ ఇది నాకు చాలా అర్జెంటు, తినకపోతే తినకపోయిందిలే ఐరన్ చేసి పెట్టండి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే కన్నా ఇక అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి ఏంటమ్మా నక్షత్ర ఏమంటున్నావు అని చెప్పేసి అనగానే అదేనండి బిందు ఏం తినలేదంట, పోనీ నేను తినిపించనా అని అడుగుతున్నా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అవునా మరి చేతిలో శారీ ఏంటి అని చెప్పేసి చెర్రీ అడగగానే అదే మీ గగనన్న ఇంటికి శివపురిలా నిశ్చితార్థానికి వెళ్దామన్నావు కదా, ఐరన్ చేస్తే కట్టుకుందామని చెప్పి చేతిలో పట్టుకున్నాను, అత్తయ్య చీరలు కూడా ఏమైనా ఉంటే ఇవ్వమని అడుగుతున్నాను అంతే కదా అత్తయ్య అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అంతే అంతే, కానీ ఐరన్ చేయడానికి నా చీరలు ఏం లేవమ్మా అని చెప్పేసి మీరా చెప్పగానే సరే సంతోషం అత్తయ్య నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి నక్షత్ర కాళ్ళకు దండం పెడుతూ ఉంటే గన హలో ఎక్స్క్యూజ్ మీ మా అమ్మ కాళ్ళకి దండం పెట్టింది చాలే కానీ ఇదిగో నా డ్రెస్ ఐరన్ చెయ్యి ఆ తర్వాతనే నీ చీర అని చెప్పేసి ఇక చెర్రీ అయితే కన్నా తన డ్రెస్ కూడా ఇచ్చి నక్షత్రని ఐరన్ చేయమంటాడు. ఏంట్రా నిన్న వంట చేసి వడ్డించి మరీ ముద్ద దిగినంత షాక్ ఇచ్చింది, ఇప్పుడేమో నా కాళ్ళకి దండం పెట్టిందిరా, ఏమైందిరా అసలు నువ్వేం చేసావు అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే గన మనుషులు మారడానికి మనమేం చేయాల్సిన అవసరం లేదమ్మా, కాలమే ప్లాన్ చేసి మరీ మార్చేస్తుంది, ఇదే ముందులే కానీ ముందు ముందు ఇంకా చూడు నీ కోడలు ఎలా ఉండాలనుకున్నావో అలానే ఉంటుంది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమి ఎంతో సంతోషంగా శరత్చంద్ర ఇంట్లోపలికి వస్తూ ఉంటే గన ఇక భూమిని చూసి ఒకప్పుడు ఇది ఇంట్లో పని మనిషిలాగా ఉండేది, ఇప్పుడేమో ఇది దీని ఫోజు అని చెప్పేసి నక్షత్ర చూసి మండిపడిపోతూ ఉంటుంది. ఇక భూమి అలా ఇంట్లోకి ఎంతో సంతోషంగా అడుగు పెడుతూ ఉంటే గన అమ్మాయి అలా కాదు నువ్వు అనుకోవాల్సింది చూడు, ఒకప్పుడు ఆ దానిలో నేనుండేదాన్ని, నాలా అది ఉండేది, ఓడలు బండ్లవ్వడం అంటే ఇదే అని చెప్పి నువ్వు అనుకోవాలి అని చెప్పేసి ఆ మాటలు విన్న గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.